Vemulawada అర్బన్ మండలం అగ్రహారం గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దొంగలు బీభత్సం సృష్టించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో సోమవారం తెల్లవారుజామున చోరీ జరిగింది. ఉదయం ఆలయ అర్చకులు తలుపులు తెరవడానికి రాగానే తాళాలు పగలగొట్టినట్లుగా గమనించారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు నాళ్ర రాజేశం సమాచారం అందించారు. వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు రాజేశం మాట్లాడుతూ మీడియాతో సుమారు మూడు వెండి కిరీటాలు మరియు సీసీటీవీ కెమెరాలు, మానిటర్ దొంగతనానికి గురయ్యాయని తెలిపారు. ఇంకా బంగారము, వెండి వస్తువుల లెక్క తేలలేదు. దర్యాప్తు అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.
ఆయన ఇది ఉంది, ఆయన ఉంది. అది ఇక్కడ కొత్త బిల్డింగ్ ఏమైందని ఉంది.